Hello friends, welcome to Nagasree kitchen. ఇవాళ మన రెసిపీ వచ్చేసి 4 రకాల చాక్లెట్ మిల్క్ షేక్స్ని ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ చాక్లెట్ మిల్క్ షేక్స్ని ఈ సమ్మర్లో రోజుకు ఒక డ్రింక్ని పిల్లలకి చేసివ్వండి, హాయిగా తృప్తిగా తాగేస్తారు. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడైనా ఇలా చేసిస్తే హ్యాపీగా తాగేస్తారు. ఈ 4 డ్రింక్స్ కూడా దేనికదే టేస్ట్ అండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అన్నీ కూడా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ 4 చాక్లెట్ మిల్క్ షేక్స్ని ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మీరు ఎన్ని గ్లాసులు మిల్క్ షేక్ ప్రిపేర్ చేసుకుంటున్నారో అంత క్వాంటిటీలో పాలని కాగపెట్టుకొని గోరువెచ్చగా అయిన తర్వాత ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న కూలింగ్ మిల్క్ని పక్కన ఉంచుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా పాలు పోసుకోండి. ఒక 2-3 ఐస్ క్యూబ్స్ వేసుకోండి. నెక్స్ట్ అందులో ఓరియో బిస్కెట్స్ని ఒక ప్యాకెట్ తీసుకొని అందులో ఒక 5 బిస్కెట్స్ దాకా వేసుకోండి. ఇలా బిస్కెట్స్ వేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పంచదార వేసుకోండి. ఈ పంచదార మీ స్వీట్నెస్ని బట్టి వేసుకోండి. పంచదార వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇలా వేసుకొని మూత పెట్టి బాగా స్మూత్గా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ మిల్క్ షేక్ని ఒక గ్లాస్లోకి సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఓరియో మిల్క్ షేక్ రెడీ అయిపోతుంది. మిల్క్ షేక్ పైన కొంచెం ఓరియో బిస్కెట్ పౌడర్ వేసుకొని పైన కొంచెం చాక్లెట్ సిరప్తో గార్నిష్ చేసుకుంటే టేస్టీ అండ్ సింపుల్గా ఓరియో మిల్క్ షేక్ రెడీ అయిపోతుంది. కోకో మిల్క్ షేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు దాకా పాలు పోసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కోకో పౌడర్ వేసుకోండి. ఇందులోనే ఒక 2 స్పూన్ల పంచదార వేసుకొని 1 టేబుల్ స్పూన్ దాకా చాక్లెట్ సిరప్ వేసుకోండి. ఈ చాక్లెట్ సిరప్ లేకపోతే మనకి డైరీ మిల్క్ చాక్లెట్స్ బయట దొరుకుతూ ఉంటాయి కదా, అవైనా కూడా ఒక చాక్లెట్ వేసుకోండి, సరిపోతుంది. స్మూత్గా బ్లెండ్ చేసుకొని గ్లాస్లోకి సర్వ్ చేసుకుంటే కోకో మిల్క్ షేక్ కూడా రెడీ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి చాక్లెట్ ఐస్ క్రీమ్తో మిల్క్ షేక్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా అదే మిక్సీ జార్లోకి ఒక కప్పు దాకా పాలు పోసుకొని 1 టేబుల్ స్పూన్ దాకా చాక్లెట్ ఐస్ క్రీమ్ వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా పంచదార వేసుకొని స్మూత్గా బ్లెండ్ చేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత గ్లాస్లోకి సర్వ్ చేసుకొని పైన 1 టేబుల్ స్పూన్ దాకా చాక్లెట్ ఐస్ క్రీమ్ వేసుకొని కొన్ని చాకో చిప్స్ వేసుకుంటే ఎంతో టేస్టీగా chocolate ice cream milk shake కూడా రెడీ అయిపోతుంది. ఆ తర్వాత ఓన్లీ హర్షీస్ చాక్లెట్ సిరప్తో మిల్క్ షేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మిక్సీ జార్లోకి 1 కప్పు దాకా పాలు పోసుకొని చాక్లెట్ సిరప్ని 1 టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక 2-3 టేబుల్ స్పూన్ల దాకా పంచదార వేసుకొని మూత పెట్టుకొని స్మూత్గా బ్లెండ్ చేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకొని గ్లాస్లోకి సర్వ్ చేసుకోండి. టేస్టీ టేస్టీగా Hershey's chocolate milk shake ready అయిపోతుంది. సో చూసారు కదా, 4 రకాల మిల్క్ షేక్స్ని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ 4 మిల్క్ షేక్స్ కూడా చాలా బాగుంటాయి. పిల్లలకి డైలీ ఒక గ్లాస్ మిల్క్ షేక్ని చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తాగేస్తారు, హ్యాపీగా ఉంటారు. సో మరి ఈ మిల్క్ షేక్స్ని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో టేస్టీ వెరైటీ సింపుల్ రెసిపీస్ కోసం మన నాగశ్రీ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. డైలీ నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.